ఆదికేశవులు ఆటో అతనికి డబ్బులు ఇస్తూ నిలబడి ఉంటాడు. అప్పుడే విహారీ లక్ష్మి ఇద్దరు కారులో అటువైపే వస్తూ ఉంటారు. ఆదికేశవులు డబ్బులు ఆటో అతనికి ఇచ్చి సడన్గా అటు తిరిగి చూసేసరికి విహారీ లక్ష్మి ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని దగ్గరగా బాగా చూస్తాడు. వాళ్ళు ముందు నుంచే వెళ్ళిపోతూ ఉంటారు. ఆదికేశవులు ఒక్కసారిగా లక్ష్మి అమ్మ కనకం కనకం అని అంటూ వెనకాల పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి విహారీ చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఆదికేశవులు ఫాస్ట్గా పరిగెడుతూ కింద పడిపోతాడు కనకం అని చెప్పి గట్టిగా అరుస్తూ. అప్పుడే లక్ష్మి అద్దంలో చూస్తే ఆదికేశవులు కింద పడిపోయి ఉంటాడు. అది చూసి లక్ష్మి నాన్న అని గట్టిగా అరుస్తుంది. అరిచి కా అరిచేసరికి విహారీ కారు ఆపుతాడు. కారులో నుంచి దిగి లక్ష్మి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. నాన్న అని చెప్పి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి ఇంకా వాళ్ళ నాన్నని ఇలా పట్టుకుంటుంది. విహారీ కూడా ఫాస్ట్గా పరిగెత్తుకుని లక్ష్మి వెనకాలే వస్తాడు. ఇద్దరు కలిసి ఆదికేశవుల్ని పైకి లేపుతారు. లక్ష్మి నాన్న మీకేం దెబ్బలు తగలలేదు కదా నాన్న, చూడండి ఎక్కడైనా తగిలాయా అని అంటూ ఇలా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు ఆదికేశవులు అమ్మ నాకేం పర్వాలేదులేమ్మా, ఏం కాలేదు నాకు, చూడు నేను బాగానే ఉన్నాను, అయినా మీరు అమెరికా నుంచి ఎప్పుడొచ్చారమ్మా అని అడగటంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఆలోచిస్తూ ఇంకా టెన్షన్గా చూస్తూ ఉంటే అదే అమ్మా అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు అని అంటూ అడిగితే లక్ష్మీ విహారీ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి ఆదికేశవులు ఎందుకు ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఎందుకు ఎప్పుడొచ్చారు చెప్పమంటే అంటే అది నాన్న మేము ఆయన అని అంటూ ఉంటే విహారీ అంటాడు మాకు కొంచెం అర్జెంటు పని ఉండే, అలాగే మీకు హెల్త్ బాగాలేదని అని అంటే అవును నాన్న మీకు బాగాలేదని ఫోన్లో చెప్పారు కదా, నేను బాధపడుతున్నానని వెంటనే ఆయన మిమ్మల్ని చూడాలని చెప్పి రా చూపిస్తానని తీసుకొచ్చారు, ఇప్పుడే బయలుదేరి వచ్చేసాం, సడన్గా ఇలా సిటీలో దిగాం, మీరు మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, అంతలో మీరే కలిశారు నాన్న అని లక్ష్మి చెప్తుంది. నా కోసం అల్లుడు గారు తీసుకొచ్చారమ్మా నిన్ను అని చాలా సంతోషంగా నాకు ఇలాంటి అల్లుడు దొరికినందుకు నా నాకు చాలా అదృష్టంగా అనిపిస్తుందమ్మా, ఎంత గొప్ప అల్లుడు దొరికాడు నాకు అని అంటూ అడగటంతో అప్పుడే చాలా బాధపడుతూ లక్ష్మీ విహారీ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆదికేశవులు ఇలా అంటాడు, అవునమ్మా ఇలాంటి గొప్ప అల్లుడు దొరికినందుకు చాలా సంతోషంగా ఉన్నాను నేను, అయితే అమెరికా నుంచి నా కోసం చూడటానికి వచ్చారు, నా కొ నా కూతుర్ని తీసుకొచ్చాడు అల్లుడు అని ఎంతో ఆనందపడితే నాన్న చూడండి మీకు ఇంకెక్కడైనా దెబ్బలు తగిలారేమో అంటే తగిలినా పర్వాలేదమ్మా, మిమ్మల్ని చూసిన ఆనందంలో ఆ నొప్పేమీ తెలియట్లేదు నాకు అంటే నాన్న హాస్పిటల్కి వెళ్తున్నారా మీరు అని అంటూ లక్ష్మి అంటే అవునమ్మా హాస్పిటల్కే వెళ్తున్నానంటే అమ్మ ఎక్కడుందన్న అంటే మీ అమ్మ వేరే వాళ్ళ ఇంట్లో ఉందమ్మా, ఇంటి దగ్గరే ఉంది అని చెప్తాడు. ఎక్కడుంది అంటే ఇలా సహస్రాని వాళ్ళ ఇంటికి వచ్చాము, ఆ అమ్మాయి ప్రేమగా ఇంట్లో ఉండమని చెప్పింది అంటే.
అవునా నాన్న, పద ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాము అంటే, ఎందుకులేమ్మా ఇంకా అంతా తగ్గిపోయింది, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళకపోయినా పర్వాలేదు అని ఆదికేశవులు అంటే, అలా అంటే ఎలా నాన్న, హాస్పిటల్కి చూపించుకోవాలి కదా, పదండి అనేసి లక్ష్మి ఆదికేశవుల్ని తీసుకొని ఇంకా విహారి ఇద్దరు కలిసి కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. నాన్న వేరే వాళ్ళ ఇంట్లో ఎందుకు నాన్న అలా ఉండటం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళిపోండి నాన్న అని లక్ష్మి చెప్తుంది. అప్పుడే విహారి కూడా అవును మావయ్య, తెలియని వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉండటం ఇబ్బంది కదా, వాళ్ళేమైనా అనుకుంటారేమో అంటే, లేదు బాబు ఆ అమ్మాయి చాలా మంచిది, ఇంట్లో వాళ్ళందరితో గొడవపడి మరీ నన్ను వాళ్ళ దగ్గర ఉంచుకుంది అని ఆదికేశవులు చెప్తాడు. లక్ష్మి కంగారు పడుతూ ఎంతైనా ఉండకపోవడమే మంచిది నాన్న అని లక్ష్మి అంటుంది. సరేలేమ్మా, ఆ అమ్మాయి కోరిక మేరకి ఉన్నామేదో హాస్పిటల్కి చూపించుకున్నా కదా, వెళ్తానులే రెండు రోజుల్లో అని ఆదికేశవులు చెప్తాడు. అప్పుడే లక్ష్మి విహారి ఇంకా అలా మళ్ళీ హాస్పిటల్ చూపించుకోవటం ఇంటికి రావటం జరుగుతుంది. అలా ఇంటి దగ్గరికి డైరెక్ట్గా తీసుకొస్తే విహారితో ఇలా అంటాడు ఆదికేశవులు, అదేంటి అల్లుడు గారు మీరు ఇంత తెలిసినట్టుగా అడ్రస్ చెప్పకుండా అదే ఇంటికి ఎలా తీసుకొచ్చారు అంటే, అప్పుడు లక్ష్మి కంగారు పడుతూ అది నాన్న ఎందుకంటే సిటీలో మొత్తం అంతా ఒకటే ఉంటుంది కదా, ఆయనకి బాగా తెలుసు కదా నాన్న అంటే, అవునవును అల్లుడు గారి సిటీలో పుట్టి పెరిగిన మనిషి కదా, బాగా తెలుసుంటుందిలే అని ఆదికేశవులు అంటాడు. ఇక కారులో నుంచి దిగగానే రిపోర్ట్స్ అన్నీ ఇచ్చేసి నాన్న మీరు వెళ్ళండి అని లక్ష్మి అంటే, మీరు కూడా రండి అల్లుడు గారు, రండమ్మా సహస్రమని పరిచయం చేస్తాను అని ఆదికేశవులు అంటే, వద్దు వద్దు అలా చేయొద్దు, మేము వెళ్ళాలి అర్జెంట్ పనుంది అని విహారి అంటాడు. లక్ష్మి కూడా అవును నాన్న ఆయనకి అర్జెంట్ పనుంది కదా మేము వెళ్తాంలే అని అంటే, అలా ఎలా వెళ్తారమ్మా, వెళ్ళటం కాదు ఒక్క రెండు నిమిషాలన్నా రండి అని ఆదికేశవులు అంటే, లేదు మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు కలుస్తాము, ఇప్పుడైతే వెళ్తాము అని అంటే, సరే మీ ఇష్టం అనేసి వాళ్ళకి బాయ్ చెప్తాడు. ఆదికేశవులు లోపలికి వెళ్తే కొంచెం పక్కకి తీసుకొచ్చి విహారి ఇలా అంటాడు, లక్ష్మి నువ్వు ఇలా వెనక నుంచి వెళ్ళు, ఈ కార్ని నేను ఇక్కడే పక్కన పార్క్ చేసి వస్తాను, మావయ్య కార్ని కానీ గుర్తుపడితే ప్రాబ్లం అవుతుంది అంటే సరే అని అంటుంది. లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇంకా ఆదికేశవులు వాళ్ళు అలా వచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పద్మాక్షి యమునతో ఆలోపు సీరియస్గా గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడు యమున కోపంగా పద్మాక్షి కోపంగా యమునని పిలుస్తుంది. అప్పుడు యమున వచ్చి ఏంటి వదిన అంటే, విహారికి అమెరికా ప్రయాణం గురించి చెప్పావా అంటే, లేదు చెప్పలేదు వదిన అంటే, ఎందుకు చెప్పలేదు, పనోళ్ళ విషయాలైతే వెంటపడి చేస్తావు, మా విషయాలు చేయవా, నా కూతురు సంతోషం నీకు అక్కర్లేదా అంటే, అది కాదు వదిన అని అంటూ ఒక్కగానొక్క కొడుకు వెళ్ళిపోతే బాధగా ఉంది, చెప్పాలంటే బాధగా ఉంది అంటే ఏంటి బాధ, వాళ్ళిద్దరు సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా అని తిడుతుంది. అప్పుడు పైనుంచి గౌరీ ఆ మాటలు వింటూ బాధపడుతుంది.
ఇలా అంటుంది. చూడు ఇవన్నీ తెలియదు, విహారిని వెంటనే ఒప్పించు, అమెరికా పంపించేద్దాం, నీ లేదు అంటావా ఈ మాత్రం గౌరవం కూడా నీ మీద ఉండదు అని పద్మాక్షి తిట్టి వెళ్ళిపోతుంది. గౌరీ దగ్గరికి వచ్చి ఇంకా బాధపడుతూ కూర్చున్న యమున దగ్గరికి వచ్చి పక్కన కూర్చొని ఏంటండి ఆవిడికి చాలా కోపం ఎక్కువ అనుకుంటా అని అంటూ గౌరీ అంటే మా వదినకి కోపం ఎక్కువే కానీ చాలా మంచిదిలేండి అని యమున చెప్తుంది. పండు అప్పుడే అక్కడికి వచ్చి చూస్తూ ఉంటాడు. అవును ఏంటండి అమెరికా అని గొడవ అంటున్నారు అంటే నా కొడుకు వాళ్ళ కూతుర్ని చేశాం కదా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మా వదిన అమెరికా పంపిద్దామంటుంది, నాకేమో ఉన్న ఒక్కగానొక్క కొడుకు దూరం అయిపోతాడేమో అని బాధగా ఉంది అంటే అవును కదా అలాగే ఉంటుంది. అవును మీరు మీ కొడుకుని చూడలేదండి, మీ కోడలిని అయితే చూశాను, మీ కొడుకుని ఇంకా చూడలేదు అని అంటూ చెప్పగానే అవును మా కొడుకు ఫోటో అని పండు ఫోటో తీసుకురా విహారిది అంటే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ పండు ఇలా అంటాడు, అది ఇప్పుడు ఎందుకులేమ్మా అది పైన ఉంది అక్కడ వెతకాలి ఇది ఇది అని చెప్తాడు. అప్పుడే ఏంట్రా తీసుకురామంటే తను చూస్తుందంట అంటే అమ్మ కిచెన్లో వంట చేయాలి, కూరగాయలు తేవాలి, చాలా పనులున్నాయి నాకు అంటే అవును కదా అందరికీ భోజనాలు వండాలి, లేట్ అవుతుంది, సరే మీకు ఇంకొకసారి చూపిస్తాను నా కొడుకు ఫోటో అని అంటూ యమున చెప్తే గౌరీ సరేనంటుంది. అలా గౌరీ పైకి వెళ్ళిపోతుంది. ఇంకా యమున వాళ్ళు కిచెన్లోకి వెళ్ళిపోతారు. గౌరీ పైకి వెళ్ళిన కొద్దిసేపటికే ఆదికేశవులు ఇంట్లోకి వచ్చేస్తాడు. ఆదికేశవులు వచ్చి గౌరీ పక్కన కూర్చుంటే గౌరీ ఎలా ఉందయ్యా ఏంటి అని అడిగితే బాగానే ఉందే అంతా ఓకే అంటే నేను బాధపడతానని చెప్పట్లే కదా అంటే లేదే నిజంగా డాక్టర్లన్నీ చూసి చెప్పారు అంతా పర్వాలేదు అని చెప్పారు అని అంటూ నీకు విషయం చెప్పటం మర్చిపోయానే, ఆ అమ్మాయి కలిసింది మన అమ్మాయి అని అంటే నిజమా ఆ అమ్మాయి వచ్చిందా అమెరికా నుంచి అంటే వచ్చింది, నా కోసం వచ్చిందంట, ఏదో పనుందని వెళ్ళిపోయారంటే అయ్యో ఇంటి దాకా తీసుకురాకుండా ఎందుకు అలా పంపించారయ్యా అంటే ఏదో పనుందని వెళ్ళిందిలేవే మళ్ళీ వస్తానని చెప్పారులే అని ఆదికేశవులు అంటూ నీ కాలు నొప్పి ఎలా ఉంది అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మి చాటుగా చూసి బాధపడుతూ ఉంటుంది. కాలు నొప్పి అని చెప్పి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి బాధగా లక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే విహారీ ఇంకా లక్ష్మి ఏడుస్తూ నిలబడితే విహారీ గదిలోకి వచ్చి లక్ష్మి అంటే ఆ విహారీ గారు అంటే ఏమైంది అని బాధపడుతున్నావా లక్ష్మి, పోనీలే అని అంటూ ఇలా ఓదారుస్తూ ఉండగా సహస్ర వచ్చి సడన్గా చూస్తూ వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే పన్ ఆదికేశవ విహారీ లోపల లక్ష్మితో ఇలా అంటాడు, ఎందుకు లక్ష్మి బాధపడతావు, ఏం బాధపడకులే అని అంటూ చెప్తాడు. అంతలో ఆదికేశవులుతో గౌరీ అంటుంది, పిల్లల గురించి చెప్పావా ఆ రోజు పూజారి చెప్పిన విషయం అంటే మర్చిపోయానే, ఇప్పుడే ఫోన్ చేసి చెప్తానుండు అని విహారికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి విహారీ అక్కడే ఉంటారు కదా, మావయ్య ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సహస్ర చాటుగా చూస్తూ ఉంటుంది. చెప్పండి మావయ్య అంటే అమ్మాయి మీ దగ్గర ఉందా అల్లుడు గారు అంటే ఉంది మావయ్య అని అంటూ తీసుకో లక్ష్మి అని అంటూ ఇలా ఫోన్ ఇస్తే అమ్మ కనకం అంటే ఏంటి నాన్న అంటే మేము గుడిలో పూజారిని అడిగామమ్మా, సంతానం కోసం జంట అరటి పళ్ళని అమ్మవారి దగ్గర ఆ చెట్టుకు కడితే పిల్లలు పుడతారంటమ్మా అని చెప్తూ ఉంటే లక్ష్మి అలా చూస్తూ వింటూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి వింటూ ఉంటారు. ఇక పక్క నుంచి చూస్తూ బాధపడుతూ సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.